Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.
TRS లేదంటే బీఆర్ఎస్ మీకు మీరు వివాదంలో పడకండి. ఎందుకంటే తెలంగాణ అస్తిత్వం ఏంది, తెలంగాణ సాంప్రదాయం ఏంది, తెలంగాణ సంస్కృతి గురించి కాంగ్రెస్ పార్టీకి తెలుసు, కాంగ్రెస్ పార్టీలో ఉన్న అందరికీ తెలుసు. కాబట్టి మార్చినా అది కొత్తగా తెచ్చినా ఏదైనా సరే తెలంగాణ అస్తిత్వంతోనే కూడుకొని ఉంటుంది. మీ మాదిరిగా ఏకపక్షంగా మీ ఇష్టానుసారంగా చేసినట్టుగా కాంగ్రెస్ పార్టీ చేయదు. అనవసరంగా ధర్నాల కోసం పైసలు వెచ్చించుకోకండి, అమాయకులైన వాళ్ళని రెచ్చగొట్టే ప్రయత్నం చేయకండి. సగటు తెలంగాణ వాదుల సమక్షంలోనే అవన్నీ కూడా జరుగుతున్న క్రమం. తెలంగాణ తల్లి విషయంలో కూడా తెలంగాణ సమాజం కోరుకున్నట్టుగానే తెలంగాణ నిర్ణయాల విషయంలో కూడా తెలంగాణ ప్రజల ఆకాంక్ష కోరికల మేరకు మాత్రమే తెలంగాణ ప్రభుత్వం నిర్ణయాలు తీసుకుంటుంది తప్పితే మీలాగా ఇష్టానుసారంగా నిర్ణయాలు తీసుకునేది కాదు. మొన్నటిదానిక బీఆర్ఎస్ అని చెప్పి భారత రాష్ట్ర సమితి అని జాతీయ స్థాయిలో గుణాత్మక మార్పు అని చెప్పి పార్టీ పేరుని మార్చుకున్నట్టుగా తెలంగాణ కాంగ్రెస్ పార్టీ తెలంగాణ అంశాల పట్ల చాలా నిబద్ధత ఉందనే అంశాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. మీరు కీరవాణి గారి విషయంలో కూడా అన్నీ ఏదో వివాదాస్పద వ్యాఖ్యలు చేస్తున్నారు. మీరు కూడా గతంలో బతుకమ్మ అస్తిత్వం ఏఆర్ రెహమాన్ గారితో, గౌతమ్ మీనన్ గారితో చేయించిండ్రు, అప్పుడు ఎవరేం అనలేదు. లేదంటే రామకృష్ణ గారు కూడా మంచి పాట ఇచ్చిండు, వారు కూడా తెలంగాణ వారేం కాదు. తెలంగాణలో మంచి పదునైన కవులు ఉన్నారు, పదునైన సంగీతాన్ని, శ్రవ్యమైన సంగీతాన్ని కూడా ఇవ్వగలిగిన వాళ్ళు ఉన్నప్పటికీ కూడా అది అందెశ్రీ గారి నిర్ణయం మేరకు మాత్రమే ఆ పాట తయారు చేసి ఇచ్చే బాధ్యత రాష్ట్ర ప్రభుత్వం అందెశ్రీ గారికి ఇచ్చింది. కాబట్టి ఏదైనా సరే అందెశ్రీ గారు ఆ రాష్ట్ర గీతాన్ని రాష్ట్ర ప్రభుత్వానికి అందిస్తాడు. దాన్ని రాష్ట్ర గీతంగా ప్రజలందరికీ ఇచ్చే బాధ్యత కాంగ్రెస్ పార్టీ తీసుకున్నది తప్పితే దీంట్లో వివాదాలకేం తావుండదు. మీరేమైనా చిహ్నం విషయంలోనైనా, తెలంగాణ తల్లి విషయంలోనైనా, లేదంటే తెలంగాణ పాట విషయంలోనైనా మీరు సజెషన్స్ ఏమన్నా ఉంటే డెఫినెట్గా సాంస్కృతిక శాఖకు సంబంధించి మీరు సూచనలు చేయొచ్చు. ఆ హక్కు మీకుంది. సగటు తెలంగాణ వాదులోనే కాదు, తెలంగాణలో ఉండే రాజకీయ పక్షాలుగా అందరికీ ఉంది. కాబట్టి తెలంగాణ ప్రభుత్వం చేస్తున్నవన్నీ కూడా తప్పులుగా మీరు ప్రచారం చేస్తే మీరు రేపు నోరు మెదపని స్థితి వస్తుంది. అదే మీ మీద ఒక జాలి చూపించే క్రమం తప్ప ఇంకోటి ఉండదు. కోదండరామ్ గారు కానీ, మేము కానీ, లేకపోతే ఇతర జేఏసీ నాయకులు కానీ, లేదంటే తెలంగాణ వాదులు కానీ తెలంగాణ ప్రభుత్వానికి సహకరించేది ఎందుకంటే ఆ రోజు తెలంగాణ ఉద్యమ ఆకాంక్షలు ఏంటి అని, తెలంగాణ అమరవీరులు ఎవరు, తెలంగాణ ఉద్యమకారులు క్షేత్రస్థాయి నుంచి ఇక్కడి వరకు ఉన్నది ఎవరు అనేది ఒక కూలంకుషమైన చర్చ జరుగుతున్నది. కాబట్టి మీరెందుకు తెలంగాణ రాష్ట్ర గీతాన్ని మీరు ఎందుకు అప్రూవ్ చేయలేదో మీరు సమాధానం చెప్పాలి. మీరెందుకు గతంలో మరి తెలంగాణేతరులతో పాడించింది, మ్యూజిక్ చేయించింది ఎందుకు మీరు సమాధానం చెప్పాలి. తప్పులు మీరు చేసిండ్రు. కానీ నా దృష్టిలో కళాకారులకు ఎల్లలు ఉండవు. కళాకారులు విశ్వవ్యాప్తంగా ఉంటుంది. ఆ లెక్కకు వస్తే కీరవాణి గారు తెలుగువాడు, ఆస్కార్ అవార్డు, ఆ స్థాయి వ్యక్తి కాబట్టి ఆయన కించపరిచే విధంగా మాట్లాడకండి.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో Kesari. Associate sponsor UltraTech cement.